ఓం నమో నారసింహాయ నమః. ఈరోజైతే నేను pullur శ్రీ లక్ష్మీ నరసింహ క్షేత్రానికి బయలుదేరాను. ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి మన siddipetకి ఒక 5 కిలోమీటర్ల దూరంలో pullur అనే విలేజ్లో ఉంటుంది. సో నేను pullur శ్రీ స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి ఈరోజు వెళ్ళడం జరిగింది. సో ఆ వీడియో మన సబ్స్క్రైబర్ కోసం చూపిద్దామని తీస్తున్నాను ఈ వీడియో. యాక్చువల్లీ నేను నిన్న సాయంత్రం Mahavatar Narasimha సినిమా చూడడం జరిగింది. ఆ సినిమా చూసినాక నేనైతే ఆ సినిమాని ఎప్పటికీ మర్చిపోలేను. బాగా తీశాడు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది pullur బండ అనమాట. ఇక్కడ శ్రీ స్వామివారి శంఖచక్ర నామాలు ఉంటాయి. చూడండి, మీకు కనిపిస్తుంది కదా. అలాగే మనకు శివలింగం కూడా కనిపిస్తుంది ఆ బండరాయి మీద. సో ఇది pullur బండ మీద ఉన్న కోనేరు అనమాట. ఈ కోనేరులో మీకేమైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఇక్కడ స్నానం ఆచరిస్తే ఆ అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయని ఇక్కడ పెద్దవారి నమ్మకం. అలాగే పెద్దవాళ్ళు చాలామంది అంటుంటారు. ఇదే కోనేరు అనమాట. ఈ కోనేరులో స్నానం చేస్తే అన్ని అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక్కడ కనిపిస్తుంది మీకు పరమేశ్వరుని గుడి అనమాట. ఇదే ఆ కోనేరు. ఈ కోనేరులో మనకు రాముడు ఉంటాడని కూడా పెద్దవాళ్ళు అంటుంటారు. అక్కడ pullur గ్రామం అనమాట. సో గ్రామానికి ఉన్న ఈ బండ మీద మనకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిచారు. చాలా పవర్ఫుల్ నరసింహస్వామి అని చెప్పచ్చు. సో నిన్న ఈవినింగ్ ఆ సినిమా చూశాను. ఆ సినిమా చూడగానే నాకు ఎంబడే లక్ష్మీ నరసింహస్వామిని చూడాలని అనిపించింది. అందుకే మనకు siddipet దగ్గర ఉన్న పుల్లూరులో ఈ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవాలనిపించింది. ఇదే ఆలయం ఎంట్రన్స్, గుడి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం గుడి లోపలికి వెళ్ళాలి. సో నాకు ఆ గుడికి వెళ్తున్నానైతే ఒక పాజిటివ్ వైబ్ అని చెప్పాలి. ఎంత పాజిటివ్ వైబ్ అంటే నేను ఆ పాజిటివ్ వైబ్ని మీకు మాటల్లో చెప్పలేను. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. సో అసలు ఆ సినిమా అయితే నాకు నా మైండ్లో నుంచి పోవట్లేదండి. అంత మంచిగా తీశారు మన డైరెక్టర్ అశ్విన్ కుమార్. సో ఎంబడే నాకు చూడాలనిపించింది కాబట్టి నేను స్వామివారి గుడికి వెళ్ళిపోయాను. ఇది మనకు లక్ష్మీ నరసింహస్వామి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనకు చుట్టుపక్కల చూడండి, పైన మనకు సీతారామచంద్రమూర్తి విగ్రహం ఉంటుంది. అలాగే సైడ్లో శ్రీ ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు. ఇక్కడ మనకు మగ అమావాస్య రోజు pullurలో బండ జాతర జరుగుతుంది. సో ఆ బండ జాతర రోజు మన స్వామివారిని గుడి చుట్టూ ఊరేగిస్తారనమాట, ఒక రథయాత్రలాగా, యాత్రలాగా. 3 రోజుల చాలా ఫేమస్ జాతర అనమాట. ఇక్కడ చూడండి, మనకు గుళ్ళ చుట్టూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వామి నమః అని రాశారు. చాలా పవర్ఫుల్ అనమాట గుడి మాత్రం. ఇక్కడ ధ్వజస్తంభం లాగా ఉంటుంది, మీకు చూడండి. ఇది గుడి వెనుక భాగంలో ఉన్న గుడి ద్వారం. అలాగే ఒక తులసి మాత, ఒక ధ్వజస్తంభం, అలాగే మనకు లక్ష్మీ నరసింహస్వామి కనిపిస్తాడు చూడండి. సో రియల్గా మాత్రం అసలు స్వామివారిని ఆ థియేటర్లో చూడంగానే ఒక మాటలో చెప్పలేకపోతున్నా, అలా అనిపించింది. అందుకే ఒకసారి స్వామివారిని దర్శించుకుందామని రావడం జరిగింది. ఇది మనకు ఆంజనేయ స్వామివారు కనిపిస్తారు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో. సో ఇక్కడ ఉన్న నమ్మకం ఏంటంటే, ఆ కోనేరులో ఎవరైనా అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఆ నీళ్ళు చల్లుకున్నా మీకు ఆ సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీకు ఆ కోనేరులో శ్రీరాముడు ఉంటాడు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు అక్కడ విలేజ్లో. అలాగే ఇది శ్రావణం కదా, ఈ శ్రావణంలో కూడా ఒక పొద్దులు ఉంటారు స్వామివారికి అక్కడికి వెళ్ళి. సో అంత ఫేమస్ ఇది. ప్రతి ఇయర్ ఇక్కడ ఆ బండ జాతర అనేది జరుగుతుందన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ మనకు గుడి యొక్క ద్వారం. లక్ష్మీ నరసింహస్వామి అని ఉంటుంది కదా, మీకు ఒకసారి విగ్రహాన్ని చూపిస్తాను చూడండి స్వామివారిని ఎలా ఉంటాడో. ఇది స్వామివారు లోపల గుళ్ళో ఎలా ఉంటాడో అనేది ఆ స్వామిని చూస్తూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోయా నేను. సో ఇది స్వామి అవతారం. మీకు కుదిరితే ఎప్పుడైనా మా pulluru శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని చూడనీకి రండి. నమో నరసింహాయ నమః. ఇలాంటి వీడియో కోసం మన bhakthi daivam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.